స్వాతంత్ర సమరయోధుడు అల్లూరి సీతారామరాజు నూట ఇరవై ఏడవ జయంతి వేడుకలను రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. భోగాపురం విమానాశ్రయానికి అల్లూరి సీతారామరాజు పేరు పెట్టేందుకు కృషి చేస్తామని తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాసరావు అన్నారు. విశాఖ సాగర తీరంలో ఆయన విగ్రహానికి నివాళులర్పించారు. విశాఖలోని అల్లూరి భవన్లో వామపక్ష అనుబంధ సంస్థలు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. CITU ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో కార్యకర్తలు రక్తదానం చేశారు. పద్మనాభం మండలం పాండ్రంకిలో పాఠశాల విద్యార్థులు అల్లూరి వేషధారణలో అలరించారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో మాజీ మేయర్ ఆధ్వర్యంలో అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని ఆవిష్కరించారు. బ్రిటిష్ వారికి ఎదురొడ్డి నిలిచిన విప్లవ వీరుడు అల్లూరి జీవితం స్ఫూర్తిదాయకమని పశ్చిమ గోదావరి జిల్లా తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. సత్యసాయి జిల్లా పుట్టపర్తి కలెక్టరేట్లో అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలోని అల్లూరి స్మారక మందిరాన్ని శాసన సభాపతి అయ్యన్న పాత్రుడు సందర్శించారు. అల్లూరి స్మారక మందిరాన్ని పర్యాటకంగా తీర్చిదిద్దుతానని అన్నారు.
ఈ ప్రాంతం నుంచి ఈ దేశం కోసం ప్రాణాలు త్యాగం చేసినటువంటి మహనీయుడు అల్లూరి సీతారామరాజు గారు. అటు భోగాపురం ఎయిర్పోర్ట్కి మరి వారికి గుర్తింపుగా మరి ఆ ఎయిర్పోర్ట్కి నామకరణం చేద్దాం అనేది ఆలోచన కూడా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి మహానుభావులు చేసినటువంటి త్యాగాన్ని దృష్టిలో పెట్టుకొని మరి పరిపాలన సాగించాల్సినటువంటి అవసరం ఉంది.